Hi hello, welcome to way to women walk. నేను మీ Anusha sathapathy. సారీ అండి, చాలా గ్యాప్ వచ్చింది వీడియోస్కి. యాక్చువల్లీ నా మానిటైజేషన్ అయ్యాక కూడా నేను ఒక టూ త్రీ వీడియోస్ చేశాను అంతే. ఎందుకంటే కొంచెం ఇంట్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఇష్యూస్, నా కొంచెం ఒక టూ మంత్స్ బ్యాక్ నా రీల్ కూడా నా సబ్స్క్రైబర్స్ అయ్యి ఉంటే మీరు చూసే ఉంటారు. మా మావయ్య గారు కొంచెం మమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. ఆయన కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా నేను కొంచెం వీడియోస్ చాలా గ్యాప్ వచ్చింది కదా. సో తర్వాత ఆయనకి ఆయన మమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు చిన్న ప్రాబ్లం వల్ల. కొంచెం దాని గురించి మాకు మెంటల్గా కొంచెం డిప్రెషన్లో ఉంటుండే. సో నేను దానివల్ల వీడియో చేయలేకపోయాను. కానీ అనేది ఇది ఒక నాకు జాబ్ లాంటిదే, నా మానిటైజేషన్ కూడా అయ్యింది. నా యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి కారణం కూడా మా మావయ్య గారే. సో మరీ ఇంత నేను దీన్ని నేను వదులుకోలేకపోతున్నాను, ఎందుకంటే నాకు యూట్యూబ్ నుంచి కూడా కొంచెం వార్నింగ్స్ వచ్చినాయి, మీరు మానిటైజేషన్ అయినాక వీడియోస్ చేయట్లేదు, సో కంటిన్యూటీ పోతుంది అని చెప్పేసి. సో దానివల్ల నేను ఒక వీడియో చేద్దాం అనుకున్నాను. సో ఫస్ట్ నా వీడియో ఏం చేద్దాం అనుకున్న టైంలోకి నాకు మీ అందరికీ తెలుసు, ఏదైనా నాకు కొంచెం ఇరిటేషన్ వచ్చినప్పుడు నేను ఒక వీడియో చేస్తాను. ఇరిటేషన్ అంటే దేనివల్ల అంటే సోషల్ మీడియాలో కొన్ని విధాలైన చిన్న ఇరిటేషన్ వచ్చినట్టు లాస్ట్ టైం అలాగే కదా నేను బిగ్ బాస్ వీడియోస్ కొన్ని రెండు మూడు చేశాను. అదేంటంటే కొంచెం గౌతమ్ గురించి, వీళ్ళ గురించి, ఈ పల్లవి ప్రశాంత్ గురించి, వీళ్ళ గురించి ఏంటంటే ఒక ఇరిటేషన్ వచ్చినప్పుడు నేను అలాంటివి చేస్తుంటాను అనమాట. ఇరిటేషన్ అంటే నాకు ఇరిటేషన్ అని కాదు, మరి ఇంత అవసరమా అన్న కొన్ని వీడియోస్ వస్తుంటాయి కదా, కొన్ని కొన్ని ఏదైనా మనకి క్వశ్చనింగ్ చేయాలనుకున్నప్పుడు నేను ఒక వీడియో చేస్తుంటాను, మీ అందరికీ తెలుసు. సో అలాంటి క్వశ్చనింగ్ వీడియో ఇప్పుడు ఒకటి చేయబోతున్నాను. అదే మీరు తమ్ముళ్ళు చూసే ఉంటారు కదా. యాక్చువల్లీ రీసెంట్గా చాలా ఇన్సిడెంట్స్ వీటి మీద ఎక్కువైపోయాయండి. ఒక వీడియో పెడితే పర్వాలేదు, ఒక వంద వీడియోస్ పెడుతున్నారు. priyanka jain, నెక్స్ట్ సిరి ఒకటి, వాళ్ళు ఏంటంటే మ్యారేజెస్ అవ్వకుండా మనకి వరలక్ష్మీదేవి వ్రతం చేశారని చెప్పేసి, నెక్స్ట్ సిరి ఒక స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకొని, తర్వాత ఒకళ్ళు ఏమోంచి బొట్టు పెట్టుకోకుండా వాయనం తీసుకున్నారని, ఇది పెద్ద పెద్ద ఇన్సిడెంట్ లాగా పెద్ద పెద్ద వీడియోస్ చేస్తున్నారు. నా అభిమతం ఏంటంటే యాక్చువల్లీ సీరియస్గా చెప్తున్నానండి, సిరి హా స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకొని వ్రతం చేసిందని priyanka jain గారి వీడియో కానీ నేను ఈ రెండు చూడలేదు. అంటే నాకున్న ప్రాబ్లం బట్టి నేనంత యూట్యూబ్ చూసే సిచ్యువేషన్లో లేను. బట్ కొన్ని మంచి మంచి వీడియోస్ చూస్తాను కొంతమందివి. సో అవి ఫాలో అవ్వడం వల్ల, వాళ్ళు కొన్ని వీడియోస్ పెట్టడం వల్ల ఏమైందని వీళ్ళు వీడియోస్ చూడాల్సి వచ్చింది నాకు. అంటే నాకు ఇష్టం లేని వీడియోస్, నాకు నచ్చని వీడియోస్ వేరే వాళ్ళు ప్రొలాంగ్ చేసి ఏమైంది ఏమైంది అది అసలు ఏం జరిగిందని తెలుసుకోవడానికి, ఎలా పెట్టారని తెలుసుకోవడానికి కూడా వాళ్ళ వీడియోస్ చూడాల్సి వచ్చింది. సో నెగిటివిటీ ఫామ్ చేసుకుంటూ కూడా వాళ్ళ వీడియోస్ కూడా వాళ్ళకి వ్యూవర్షిప్ వస్తుందన్నమాట. సో ఒకరు ఏదైనా చేసినప్పుడు ఇది ఎందుకు ఇలా చేశారు, ఇది ఇలా చెయ్యకూడదు అని questioning okay okay one or two videos చేయండి. ఒకళ్ళు ఒకటి స్టార్ట్ చేయడం పాపం, ఇంకా అందరు అదే వీడియోస్, ఇంకా అందరు ఇదే వీడియోస్.
నేను ఒకప్పుడు ఆ వీడియో చేయాలని కూడా కూడా ఒక తమ్మునేలు చేసుకున్నాను ఈ అప్పాజీ గారి గురించి. అసలు దేవుడు అంటే భయమా లేకపోతే ఇష్టమా, అసలు దేవుడు అంటే ఏంటి, ఎందుకు ఈ జాతకాలన్నీ నమ్ముతారని చెప్పి ఒక తమ్మునేలు కూడా రెడీ చేసుకున్నాను. ఎందుకంటే ఎక్కడ చూసినా అప్పాజీ, ఎక్కడ చూసినా సౌందర్య, స్టార్టింగ్ సౌందర్య వచ్చింది అయిపోయింది, మధ్యలో ఒక లావణ్య అని ఒక మెంటర్ వచ్చింది, ఇంకా అందరూ అదే వీడియోస్. ఎందుకు ఒక వీడియో తెలిసి ఒకటి చేస్తే సరిపోదా? ఇప్పుడు ఒకటి చెయ్యకూడదు వీళ్ళు ఇలా చేస్తున్నారని వీడియోస్ చేస్తున్నారు కదా, ఎవరైనా ఒక మంచి చేసినప్పుడు ఆ మంచి గురించి ఎందుకంటే అందరూ అందరూ వీడియోస్ చేయట్లేదు? అసలు అలాంటి వీడియోసే రావు. ఎంతసేపు కాంట్రవర్సీ వీడియోస్, చెత్త వీడియోస్, ఒకరు ఒకరి గురించి చేశారు అంటే ఇప్పుడు ఇవన్నీ మీరు చెప్పి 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 ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పే, నేను వాళ్ళని అస్సలు నేను ఎంకరేజ్ చేయట్లేదు, వాళ్ళు చేసింది రైట్ అని కూడా అనట్లేదు. వాళ్ళు చేసిన ఒక రాంగ్ని మన హిందూ మతాన్ని మన ఒక దీన్ని బయట పెట్టాలి, వీళ్ళని ఆపాలి అన్న ఉద్దేశంతో డైరెక్ట్గా పోయి వాళ్ళకి డైరెక్ట్గా స్ట్రైక్స్ వేయండి, లేదా వాళ్ళకి వార్నింగ్లు ఇవ్వండి, పర్సనల్ మెసేజ్ పెట్టండి, మీరు మేము రిపోర్ట్ కొడతాం లేకపోతే మీ తీసేయండి అని చెప్పండి. ఏ మీకు అంత ఇన్ఫ్లుయెన్స్ ఉందా మాత్రం చేయలేరా? చాలా పెద్ద పెద్ద న్యూస్ ఛానల్సే పెట్టినాయి ఇవన్నీ, చాలా బాగా వ్యూవర్షిప్ ఉన్న వాళ్ళు, చాలా పెద్ద పెద్ద వాళ్ళు, ఆ పంతుళ్ళు చాలామంది పెట్టారు కదా ఇవి. సుమన్ టీవీ నుంచి కానీ చెప్పకూడదు అంటే సుమన్ టీవీ అనేది చెడ్డదని కాదు. సో కొంతమంది ఏంటంటే సోకాళ్ళు వాళ్ళు పెద్ద పెద్ద మెంబర్స్ దాంట్లో ఉన్న వాళ్ళు దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, సో బాగా పేరున్న వాళ్ళే కదా. సో వాళ్ళు పర్సనల్గా వాళ్ళకి ఇన్స్టాలో కానీ కామెంట్స్ పెట్టి మీరు చేసింది కరెక్ట్ కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వీడియో తీసేయండి, మీరు చేసేది చాలా తప్పు, లేదంటే మేము దాని గురించి ఒక వీడియో చేస్తాము, ఇది చాలా తప్పు ఇది అని చెప్పేసి వాళ్ళకి ఒక వార్నింగ్ లాగా ఇవ్వచ్చు కదా. ఒక జస్ట్ ఒక ఇద్దరు ముగ్గురు చేసినందుకు టోటల్గా అందరికీ తెలిసేలాగా వీటి గురించి ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక్కరు కాదండి, దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై మంది వీడియోస్ చేస్తారు దాని మీద. ఇలాగా బ్లౌజులు వేసుకొని చేయకూడదు, పెళ్లి కాకముందు చేయకూడదు, అది చేయకూడదు, ఇది చేయకూడదు అని. ఆ వీడియోస్ చేసే బదులు వాళ్ళకి చెప్పే వీడియోస్ ఏం చేస్తే అయిపోద్ది కదా. ఇంకా వీడియోస్ చూడమని ఇలా చెప్పి ఇంకా అందరినీ ఎంకరేజ్ చేస్తున్నారు మీరు. సీరియస్లీ చెప్తున్నాను, ఎందుకంటే నాకు అలాగే అనిపించింది. ఇలాంటి వాళ్ళని ఎక్కడికెక్కడ బ్యాన్ చేయాలి అంటే నా ఉద్దేశం అన్నమాట. ఎక్కడికెక్కడ కట్ చేయాలి, కట్ చేయకుండా మీరు ప్రొలాంగ్ చేసి వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. ఇప్పుడు ఈవెన్ ఎవరైతే రూములు చేసుకొని చేసి, ఎందుకంటే వాళ్ళ వ్యూవర్షిప్ పెరుగుతుంది కదా, వాళ్ళకి వ్యూస్ పెరుగుతున్నాయి, వాళ్ళకి వాచ్ టైం పెరుగుతుంది. ఎందుకు ఏం చేశారని చూడడానికి ఆ వీడియో చూడని వాళ్ళు కూడా వచ్చి చూస్తున్నారండి. ఇప్పుడు priyanka jain గారు ఇప్పుడు కాదు కదా, లాస్ట్ ఇయర్ కూడా ఆమె నోమ్ చేశారు, ఆ ముందు కూడా చేశారు. ఈసారి సిరి స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకోవడం చూసి సో కాంట్రవర్సీగా ఒకరితో పాటు ఇంకొకరు జాయిన్ అయ్యి ఇలాగ ఇద్దరు ముగ్గురు అయ్యింది. ఒక ఆమె బొట్టు పెట్టుకోకుండా వాయనం తీసుకున్నారు, పసుపు రాసుకున్నారు అన్నారు. ఇప్పుడు కామన్ అయిపోయిందండి. ఇప్పుడు బొట్టు పెట్టుకోవడం బొట్టు పెట్టడం మర్చిపోయి ఉండొచ్చు, లేకపోతే ఆమెకి ఇష్టం లేకుండా ఉండొచ్చు. ఎవరి మతం వాళ్ళది, ఎవరి ఇది, ఆమె వాయనం తీసుకోవడం తప్పు, ఈమె పిలవడం తప్పు. సో కానీ దీనిని మనం ఎత్తి చూపించి అక్కడక్కడ కట్ చేయాలి, ఆ వీడియోని స్కిప్ చేయమని లేకపోతే కట్ చేయమని చెప్పాలి. కానీ ఇక్కడ మీరు చెప్పి ఏమవుతుందంటే మన హిందూ మతాన్ని, మన హిందూ తత్వాన్ని మనమే అవహేళన చేసుకున్నట్టు, మనం మనమే మన గురించి మనమే చెప్పుకొని వేరే వాళ్ళకి అది చులకనైపోతుంది. ఇప్పుడు ఒకసారి ఏమైందంటే గణేష్ చాలా బొమ్మలు ఉంటాయి, అక్కడ ఏమంచి సముద్రంలో కొట్టుకొని బయటకు వచ్చి ఇదేనా ఇదేనా అని చెప్పి చాలామంది ఒక వీడియోస్ చేసి పెట్టేశారు. సో అది ఏమవుతుందంటే మన దేవుడి గురించి మనమే బ్యాడ్గా చెప్పుకున్నట్టు. అది ఆబ్వియస్లీ మన అందరం వాటర్లో నిమజ్జనం చేయడం అనేది మనకున్న సంస్కృతి సంప్రదాయం. సో చేస్తాము, అది బై మిస్టేక్ కొంచెం మునగపోవచ్చు, బయటకు వచ్చేయచ్చు, అది బై మిస్టేక్ జరిగింది. అది నెమ్మదిగా వాటర్లో మళ్ళీ కలిసిపోతాయి, లేదంటే అవి తీసి ఏదైనా ఇనుముతో ఏదో చేస్తున్నారు. గవర్నమెంట్ కూడా చాలా వరకు చాలా చేస్తుంది. దాన్ని వీడియోస్ పెట్టి ఇప్పుడు ఎలా అనిపిస్తుందంటే, ఇప్పుడు ఒక తల్లి బిడ్డ ఉంటారండి. తల్లి ఒక ఎవరైనా ఒక బిడ్డను కోల్పోతున్న తల్లి ఉందనుకోండి, సో తనని ఓదార్చే పద్ధతి బిడ్డని వంద సార్లు చూపించి ఇది ఇలా చేస్తున్నారు, మీ బిడ్డ ఇలా చనిపోయారు, మీ బిడ్డ ఎలాగైపోయారు అని అంటుంటే అది ఎంత కష్టంగా ఉంటుంది ఆ తల్లికి. సో నా వరకు నాకు అదే అనిపిస్తుంది మన హిందూతత్వాన్ని. ఎందుకంటే నేనేమి పెద్ద పెద్ద సంస్కృతి గురించి తెలిసిన దాన్ని కాదు, నా వరకు ఏదో పొద్దునే లేస్తాము, కొంచెం పూజ చేసుకుంటాను, ఏదో తింటాను, నా వరకు కొన్ని కొన్ని తెలుసు అంతే. అంతేగాని నేను పెద్ద పెద్ద గ్రంథాలు చదవలేదు, ఇదేం చదవలేదు, నాకు తెలియదు. కానీ మన సంస్కృతిని మన సంప్రదాయాల్ని దాని గురించి చెప్పి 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 అవహేళన చేసి నెగిటివిటీ ఎక్కువ చేస్తున్నారనేది నా చిన్న అభి అభిప్రాయం. నేను దీని గురించి ఏదో అంటే నా వరకు నా వ్యూవర్షిప్కి నా ఫాలోవర్స్కి నేను చెప్పాలనుకున్నాను. ఇలాంటి వాటిని ఏం చేస్తారంటే అసలు చూడకండి, ఇలాంటివి చెప్పకండి. ఎక్కడ ఎవరిని ఎక్కడ ఏం కట్ చేయాలో ఒక వీడియో అయితే పర్వాలేదండి, ఒక మంచి ఒక పెద్ద పర్సన్ వచ్చి చెప్తేనంత వరకు పర్వాలేదు. ఇలాంటి చెత్త చెత్త వీడియోస్ చెత్త చెత్త ఎవరో ఏదో చేశారు, నేను కాదంటలేదు, అది చేసేది తప్పే. దాన్ని చెప్పడం గురించి అని చెప్పేసి కొన్ని కొన్ని వందల వీడియోలు చేసి వాళ్ళ గురించి చెప్పి వాళ్ళ యొక్క ఇది పెంచుతున్నారు మీరు. అట్లానే అవుతుంది, ఫాలోవర్స్ని పెంచుతున్నారు. కొంతమంది ఏంటంటే అందరూ ఉండట్లేదండి అలాగా, కొంతమంది హండ్రెడ్కి ఒక ట్వంటీ పర్సెంట్ ఎవరో జెన్యున్గా ఉంటే ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ అసలు ఏం జరిగిందని చూడడానికే చూస్తున్నారు. ఇప్పుడు ఒక ఎయిటీ పర్సెంట్ మెంబర్స్ ఉంటారు, వాళ్ళకి ఏంటంటే ఇలాంటివన్నీ ఇంట్రెస్ట్ ఉండదు, ఉండకపోయినా కావాలని చూస్తుంటారు, కావాలని కామెంట్స్ పెడుతుంటారు. పాజిటివ్నెస్ కన్నా మీరు నెగిటివ్నెస్ని ఎక్కువ స్ప్రెడ్ చేస్తున్నారు అనేది నా అభిప్రాయము. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అలాగే మాట ఒకసారి ఒక అతను రెండు మూడు టీవీ ఛానల్స్ కూడా ఇలాగా అమ్మవారు పూనడం గురించి, వాటి గురించి, వీళ్ళ గురించి ముందు పాజిటివ్గా చూపించారు, మళ్ళీ వాళ్ళు నెగిటివ్గా చూపించారు. సో అసలు ఆ పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఎందుకు చూపించాలనేది నా కాన్సెప్ట్. ఎగ్జాంపుల్గా మీకు సౌందర్య అనే అమ్మాయి గురించి చెప్తాను. సౌందర్య అనే అమ్మాయి గురించి అసలు కొన్ని కొన్ని న్యూస్ ఛానల్స్ పాజిటివ్గానే చూపించాయి కదా ఫస్ట్. సో తను ఎంకరేజ్ చేసిందే మీరు, అసలు అది ఎందుకు చూపించారు? సో ఆ ఎంకరేజ్మెంట్ చేసేసరికి తనకు తను నిజంగానే దేవతలాగా పూను ఊహించుకుందో లేకపోతే మెంటల్గా అలా అయిపోయిందో తెలీదు, తను గుడి కట్టేసింది, అది చేసింది, ఇది చేసింది, తనని మళ్ళీ నెగిటివ్ చేశారు. సో నెగిటివ్ చేశాక మళ్ళీ తనదంతా లైఫ్ అంతా స్పాయిల్ చేశారు. సో ఆ తర్వాత మళ్ళీ తన గురించి మళ్ళీ మళ్ళీ పాజిటివ్, తన గురించి ఇలా నెగిటివ్ చేయడం వల్ల తన జీవితం అలాగైపోయింది ఇలాగైపోయింది అని ఒక వీడియో. సో ఒక ఒక మ్యాటర్ గురించి ప్రొలాంగ్ చేసుకొని దీని గురించే వీడియోస్ చేసుకొని ఇలాగ ఒక దీని గురించి చెప్తున్నారు. కానీ నిజంగా కష్టపడి పైకి వచ్చిన వాళ్ళ గురించి వీడియోస్ ఒకటో రెండో వస్తాయి కానీ వాళ్ళ గురించి అంతమంది ఎందుకంటే చెప్పరు. సీరియస్లీ చెప్తున్నాను. ఈ వీడియోస్ చేయడం అనేది అంటే నేను వీడియో చేస్తున్నా అది కూడా నా కర్మే. ఈ వీడియో దీని మీద వీడియోస్ చేయడం అనేది అంటే నేను ఒక ప్రశ్నించే గుణం గురించి, అంటే ఎవరో ఏదో చేశారని నేను ఒక వీడియో చేయట్లేదు. ఇలా చేసిన వాళ్ళని ఎక్కడికక్కడ కట్ చేయాలి. దీని గురించి చెప్పి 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 ఇప్పుడు నేను కూడా నా వ్యూవర్స్కి చెప్పేది ఇదే చెప్పేది ఇదే ఎవరైనా ఏదైనా ఒక వీడియో పోస్ట్ చేసినప్పుడు అదే దీని మీద ఒక వందల మంది పోస్ట్ చేస్తుంటారు ఒకే సిచ్యువేషన్ మీద, అంతే కదా. ఇప్పుడు వాళ్ళు ఇలా చేశారు కరెక్ట్ కాదు, ఇలా చేశారు కరెక్ట్ కాదని ఒక దగ్గర దగ్గర ఒక యాభై వీడియోలు వచ్చినాయి. మ్యాక్సిమం అందులో పది పదిహేను చూస్తుంటారు. నేను అన్ని తమ్ముళ్ళు చూసి మరి ఆ క్యూరియాసిటీ ఒక తమ్ముళ్ళకి ఒక తమ్ముళ్ళకి సంబంధం లేదు, ఆ క్యూరియాసిటీతో ఓపెన్ చేయాల్సి వస్తుంది. అప్పటి వరకు నేను చూడని వీడియోస్ అసలు ఏమి వీళ్ళు ఏమి చేశారు తప్పు, ఎలా డ్రెస్అప్ అయ్యారు ఏంటి అనేది నాకైతే ఎవరో కానీ బొట్టు పెట్టుకోకుండా తీసుకున్నారనేది ఎక్కడ దొరకలేదు కూడా. దాని గురించి ఎన్ని చూశానో అంటే అంత మెంటల్గా నేను దాంట్లో పడిపోతున్నాను. అలాగే నేను ఒక సామాన్య గృహిణిని, సో నేను ఎలాగైతే దీంట్లో పడిపోయి ఇవన్నీ చూడాలని క్యూరియాసిటీ నేను ఎలా చేసుకుంటున్నాను, మిగిలిన వారు కూడా అదే చేస్తారు కదా. సో నేను ఆ విధంగా చెప్తున్నాను అనమాట, ఏదో జరిగిపోతుందని కాదు. సో నా నాలాగే మిగిలిన వాళ్ళందరూ కూడా వీడియోస్ చూస్తారు, సో వాళ్ళ వ్యూవర్స్ పెరుగుతుంది. సో వాళ్ళు కూడా అనుకుంటారు నెగిటివ్గా అయినా బాగానే మనం ట్రోల్ అవుతున్నాం కదా, నెగిటివ్ వచ్చి నెగిటివిటీ వచ్చినా పాజిటివిటీ వచ్చినా మనకైతే దానివల్ల ఇన్కమ్ జనరేట్ అవుతుంది కదా, సో అనుకోని చేయని అని చెప్పి వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు, ఇంకా చేస్తారు. వాళ్ళు పర్సనల్ మెసేజెస్ పెట్టండి, పర్సనల్గా రిపోర్ట్స్ పెట్టండి, వాళ్ళ ఛానల్స్ని ఎవరు చూడకండి, అంతే కట్ చేయాలి. అంతేగాని వాళ్ళు చూడకండి అని చెప్పి చెప్పండి. అంతేగాని చాలామంది అది కూడా చెప్తున్నారు, ఛానల్స్ చూడకండి అని చెప్తున్నారు. అంటే ఇలా చూడకండి అని చెప్పినా సరే దీని ద్వారా ప్రొలాంగ్స్ అయ్యేటో చాలామంది ఉంటారండి. సో వాళ్ళని డైరెక్ట్గా కట్ చేయండి. మీకు ఉన్న కేపబిలిటీతో ఈ పెద్ద పెద్ద న్యూస్ ఛానల్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ చేస్తూ తప్పు చేస్తున్న వాళ్ళని సంస్కృతి పరంగా ఉన్న ఐడియా ఉన్న వాళ్ళు కూడా అలాంటి వాళ్ళని కట్ చేయండి, అంతే. నేను చెప్పగలేది, దీనికి మించి ఇంకేం లేదు. సో దాని గురించి చెప్దామని చెప్పేసి యాక్చువల్లీ బిగ్ బాస్ కూడా స్టార్ట్ అవుతుంది కదా, సో దాని గురించి కూడా నేను కొన్ని వీడియోస్ చేద్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ నా సెక్షన్ ఇది కాదు, కానీ నాది మీ అందరికీ తెలుసు కదా, నా ఛానల్ పేరు way to women walk. నేను లేడీస్ సంబంధించి అంటే ఒక గృహిణికి ఏది అవసరం, అసలు వాళ్ళ ఆలోచనలు ఎలాగుంటాయి, సో ఏది బెటర్, ఏది తప్పు, ఏది ఇది అన్ని ప్రతి దాని మీద నేను చర్చిస్తుంటాను అనమాట. మధ్య మధ్యలో డ్యాన్స్ వీడియోస్ కూడా చేస్తుంటాను. సో ఏదైనా సరే నేను నాది ఎంటర్టైన్మెంట్ ఛానల్, దీనికి సంబంధించిన ఛానల్ అయితే కాదు. బట్ ఏదైనా ఒక ప్రశ్నించడం అనేది నా ముఖ్య ఉద్దేశం అంతే. మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోలు చేసిన వాళ్ళకి ఒక షేర్ అయితే కొట్టండి. వాళ్ళైతే తప్పుగా అనుకోకండి, మీరు చేసింది అయితే చాలా కరెక్ట్, కానీ మీరు చేసిన మంచి అది ఒక రాంగ్ వేలో పోతుంది అనమాట. కొంతమంది నిజంగా సీరియస్ చెప్తున్నాను, నాతో పాటు మా ఫ్రెండ్ కూడా అదే అన్నది, ఏదో ఏదో చేసిండటే యూట్యూబ్లో అదొక కాంట్రవర్సీ అవుతుంది, ఎవరో sirihanumanth అట, ఆమె ఆమె యాక్చువల్ బిగ్ బాస్ కూడా చూడదు, సిరి అన్న మెంబర్ కూడా ఎవరో కూడా తెలీదు, ఆ sirihanumanth అట ఎవరో వాళ్ళు తను స్లీవ్లెస్ వేసుకొని పూజ చేసిందట, తను ఇంకా మ్యారేజ్ కూడా కాలేదట, వాళ్ళిద్దరూ లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నారట. ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం ఎవరు చెప్పకుండానే వాళ్ళ వీడియోస్ చూడకుండా వేరే వాళ్ళు వాళ్ళ గురించి పాజిటివ్గా చెప్పి దానికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారన్నమాట. అంటే సో అలా ఒకళ్ళనే కాదు, నాకు వీడియోస్ చూస్తున్న వాళ్ళు చాలామంది ఈ వేలోనే చూస్తుంటారు ఆ వీడియోస్. సో అలాంటి వాళ్ళకి ఏం చేస్తారంటే పర్సనల్గా మెసేజెస్ కానీ వాళ్ళ ఇన్స్టాలో కానీ పోస్ట్ చేసి మీరు చెప్ చేసేది కరెక్ట్ కాదమ్మా, మీరు చేసే తప్పు, మర్యాదగా ఈ వీడియోస్ తీసేయండి, లేదంటే మీ మీద నేను స్ట్రిక్ట్గా వార్నింగ్ తీసుకుంటాము, నెక్స్ట్ అలాంటివి షేర్ ఆప్షన్స్ లేకుండా కూడా వాళ్ళు పెట్టుకోమనాలి. ఈవెన్ ఇప్పుడు పాపులర్ అవుతున్నారని చెప్పి దాన్ని ఆ వీడియోస్ కూడా తీసి చాలామంది పోస్ట్ చేస్తున్నారు. ఈ టాలీవుడ్ సంబంధించిన వాళ్ళు కూడా చాలామంది మంచిగా పోస్ట్ చేస్తున్నారు, ఎందుకంటే దానివల్ల వ్యూవర్షిప్ ఎక్కువ వస్తుందని, ఆ వ్యూస్ ఎక్కువ పడితే సబ్స్క్రైబర్స్ పెరుగుతారని చెప్పి, ఫాలోవర్స్ పెరుగుతారని చెప్పి అలా కూడా దాన్ని వాడుకుంటున్నారు. సో ఇది కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. అంటే నేను వన్ ఆర్ టూ వీడియోస్ చూస్తుంటే నేను ఇప్పుడు ఇలా వీడియోస్ చేయకపోతుండే, దాని మీద ఒకటి ఏదైనా జరిగితే తప్పండి, దాని మీద ప్రతి ఛానల్స్ ప్రతి ఒక్కరు ఇలా నాలా ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరు ఒక వీడియో చేస్తారు, అది అందరూ చూస్తున్నారు, కామెంట్స్ పెడుతున్నారు. అలాగని ఎవరి టాలెంట్ వాళ్ళది, ఎవరిని నొప్పించడం ఎవరిని చేయడం అనేది కాదు. బట్ ఏంటంటే కొంచెం ఆలోచించండి, ఒకటి ఎంకరేజ్ చేసినట్టే ఉంటుంది, మనం ఒకరి గురించి మంచి చెప్పినా చెడు చెప్పినా అది ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది అనమాట. సో ఇలాంటి వీడియోస్ చేసే ముందు ఒకసారి వాళ్ళకి పర్సనల్గా వార్నింగ్స్ ఇవ్వండి, పర్సనల్గా టార్గెట్ చేయండి, ఆ వీడియోస్ తీపించండి. అంతేగాని మనం ఎంత మీరు ఎంత చెప్పినా సరే ఆ వీడియోస్ తీయండి, వాళ్ళని డి రిపోర్ట్ కొట్టండి, వాళ్ళని తీసేయండి అని మీరు చే యూట్యూబ్ వీడియోస్ ద్వారా చెప్పడం కాదు, వాళ్ళు పర్సనల్స్గా చెప్పండి. ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఫోన్ నెంబర్స్ పెద్ద పెద్ద న్యూస్ ఛానల్ వాళ్ళు వాళ్ళ ఫోన్ నెంబర్లు తెలుసుకోవడం పెద్ద లెక్కేం కాదు అని నా ఉద్దేశము. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, చెప్పాను కదా ఫస్ట్లోనే మా మావయ్య గారు మాకు ఇంకా లేరు. సో దానివల్ల నేను కొంచెం డిసప్పాయింట్మెంట్లో ఉన్నాం కాబట్టి కొంచెం వీడియోస్ తక్కువ చేస్తుంటాను. నా ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అయితే చేయలేకపోవచ్చు, కానీ నా ఛానల్ వరకు నేను ఇది ఒక నాకు జాబ్ లాంటిదే. సో నా వరకు నేను ఎంతవరకు అయితే చేయగలను నేను చేస్తుంటాను. కానీ ఇప్పటిలాగే మీరు నన్ను ఆదరించాలని చెప్పేసి నా సబ్స్క్రైబర్స్ అందరూ దయచేసి నా దగ్గర ఉన్న వాళ్ళు మొత్తం కొత్త వాళ్ళు యాడ్ అవుతారు లేదో తెలీదు, బట్ నా నన్ను ఆదరిస్తూ నన్ను అభిమానించే సబ్స్క్రైబర్స్ మాత్రం దయచేసి నా ఛానల్ వదిలి వెళ్ళిపోకండి. నేను కొన్ని రోజులు ఆగండి, నేను మంచి మంచి వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తూ ఉంటాను, అంటే ఎంటర్టైన్మెంట్ పరంగా నన్ను ఇష్టపడే వాళ్ళ గురించి. సో ఇలాంటి వీడియోస్ ఏమైనా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.